తహసీల్దార్ గారికి, విఆర్ఓ గాని, గ్రామ సచివాలయ సిబ్బంది, రేషన్ డిపో డీలర్లకి హెచ్చరిక చేస్తున్నా. ఈ రోజు మనం చేస్తున్న కార్యక్రమం ప్రజల మెప్పు కోసం పనిచేయండి అని చెప్పి, ప్రజల యొక్క అవసరాల్లో రేషన్ కార్డులు ఎక్కడా కూడా మిస్యూజ్ చేయడానికి వీల్లేదు. రేషన్ డిపోలు ఎక్కడైనా దొరికితే ఇమీడియట్ గా క్రిమినల్ చర్య తీసుకోబడుతుందని ప్రభుత్వ పరంగా మీకు ఆదేశిస్తున్నా. అంచేత ఈ రేషన్ కార్డులు చాలా జాగ్రత్తగా ఎవరైతే మీకు డిపోకి సంబంధించిన ఒక గ్రామ సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీని ద్వారా వారే మీ దగ్గరికి వచ్చి మీ ఐబ్రోస్, ఏలి ముద్రలు ఇవన్నీ కూడా వారి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమై 15 రోజుల్లో కంప్లీట్ చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ కానీ, రేషన్ డిపో డీలర్లు కూడా ప్రత్యేక శ్రద్ధతో పనిచేయమని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో ప్రజలు హర్షించే విధంగా మన ప్రభుత్వం పనిచేయాలి, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. అధికార